కట్టిన రెండు నెలల్లోనే కొట్టుకుపోయిన చెక్ మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ వద్ద పెద్దవాగుపై వరదకు కొట్టుకుపోయిన చెక్ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్లే కట్టిన రెండు నెలల్లో చెక్ చెక్ డ్యాం కొట్టుకుపోయిందని దీని వల్ల తమ పొలాలు ట్రాన్స్ఫార్మర్ పైప్ లైన్లు కొట్టుకుపోయాయని రైతులు ఆవేదన నష్టపోయిన తమకు ఆదుకుని నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టర్ అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు మా పొలం దగ్గర చెక్ డ్యామ్ వేసిన రు రాసారా మా పొలం కర ముందకు దవ్వ ఏమంటే వేయలేదు వేయనక మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా కాలేదు వేసి చెక్ డ్యామ్ వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి మా పొలం ఎకరాల పొలం పంటతో సైత మొత్తం పోయింది ఎమ్మెల్యే గారు దానివల్ల అయితే మా మా పొలం ఇలా ఉంది ఆ చెక్డా పక్కలనే వేస్తుంటే పంట వేసేటప్పుడు ఇంకా అసలు పెంచుండి పెంచుండి పెంచుండని మస్తు అడుక్కున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాంలే లేకపోదు గట్టిగానే వేస్తాం అని చెప్పి యడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఇది తెగిపోయి మొత్తం రెండు ఎకరాల నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది మూడు తెగిన కాడికైతే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్ని పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే నార్మల్గా వచ్చేటప్పుడే కట్ట వాళ్ళు సగం సగం వేసినారు వెళ్ళిపోయిండ్రు ఇప్పుడు ఏం చేస్తారో ఏం కట్నో తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసినరు ఈ తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాక్ల దశరథ రెడ్డి అంట అయితే సంబాలు ట్రాన్స్ఫరాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్ట కొద్దిగా దిగుతానంటే ఇది కూడా పోతుంది ఇది ఇంకేముండదు మనం నిలబడి మా చింత చెట్లు అవన్నీ ఏమి మొత్తం పోతుంది